మీకు జ్వరం వచ్చిందా? తలనొప్పి లేస్తుందా? కాలు నొప్పా? కడుపు నొప్పా? సమస్య ఏందో తెలవట్లేదా? ఏ డాక్టర్ని కలవాలనో కూడా తెలవట్లేదా? అయితే మీరు వెంటనే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని మీ ఫోన్లో సేవ్ చేసుకోండి. ఈ సిస్టమ్ పేరు August AI. ఈ వాట్సాప్ నెంబర్కి మీరు జస్ట్ హాయ్ అని పెడితే మీకు కావాల్సిన హెల్త్ ఇన్ఫర్మేషన్ పూర్తిగా దొరుకుతుంది. మీ హెల్త్ రిపోర్ట్ని ఫోటో తీసి ఈ వాట్సాప్ నెంబర్కి పంపిస్తే అందులో మీకు అర్థం కాని విషయాల్ని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అంతేకాదు, డాక్టర్లు కొంగలు దొక్కినట్టు రాసే ప్రిస్క్రిప్షన్లను కూడా ఇందులో అప్లోడ్ చేస్తే ఆ ప్రిస్క్రిప్షన్లో ఉన్న ట్యాబ్లెట్ల పేరేంటి, వాటిని ఎలా వాడాలి, ఇట్లాంటి విషయాలన్నీ కూడా చాలా క్లియర్గా మనకు అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మీకు కావాల్సిన లాంగ్వేజ్ని కూడా ఎంపిక చేసుకునే ఆప్షన్ ఇందులో ఉంది. మీ హెల్త్ రిపోర్ట్ చూసి ఏం మందులు వాడాలో కూడా చెప్తుంది. అంతేకాదు, మీకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక చిన్న వాయిస్ రికార్డ్ చేసి పంపించండి, లేదా టైప్ చేసి పంపించండి. మీకున్న సమస్య ఏంది, మీరు ఏ డాక్టర్ని కలవాలి, ఇట్లాంటి గైడెన్స్ మొత్తం మీకు ఇందులో దొరుకుతుంది. మనం తినే ఫుడ్ని ఫోటో తీసి ఇందులో అప్లోడ్ చేస్తే దాని కెలోరిఫిక్ వాల్యూని కూడా మీకు క్లియర్గా చెప్తుంది. అంతేకాదు, మానసికంగా ఏమైనా సమస్యలు ఉంటే కూడా ఒక మంచి ఫ్రెండ్ లాగా గైడ్ చేస్తుంది, కౌన్సిలింగ్ కూడా ఇస్తుంది. ఇలాంటి మరింత మంచి ఇన్ఫర్మేషన్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని ఫాలో అవుతూ ఉండండి. Thank you.